నమస్కారం అండి, నేను టీవీ న్యూస్ రీడర్ని. మా ఛానల్ పేరు వచ్చేసి గొప్ప కేక్ అనమాట. ఏండోయ్, ఈ న్యూస్ రీడర్ పేరు లడ్డూ బాబు. ఇతను కొంచెం బీపీ ఎక్కువ. ఈవిడి పేరు వచ్చి రష్మిక. తన ఊరు నుండి డైరెక్ట్గా సిటీకి వచ్చిన కొత్త న్యూస్ యాంకర్. ప్రతి చిన్న విషయానికి కోప్పడే లడ్డూబాబు, తనకు నచ్చిన భాషలో మాట్లాడి లడ్డూబాబు కోపం తెప్పించే రష్మిక, వీళ్ళిద్దరూ కలిసి న్యూస్ చదివితే ఎలాగుంటుందో చూద్దాం పదండి.
రెడీగా ఉండండి.
ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ముందుగా వార్తల్లోని ముష్టాంశాలు.
అమ్మా, అది ముష్టాంశాలు కాదమ్మా, ముఖ్య అంశాలు.
అదే ముష్టాంశాలు.
ఏమైంది బాబు?
అనకాపల్లిలోని సులభ్ కాంప్లెక్స్ కి మంత్రి గారు కోస్తారు.
ఈ పాప చూడలేదు,
ఏంటి, అనకాపల్లి సులభ కాంప్లెక్స్ కి మంత్రి గారు కోసారు రెబ్బన, కోసేసారు రెబ్బన. అదేం వార్త అమ్మా, నువ్వు నిజంగా వార్తల్లో ట్రైనింగ్ తీసుకుని వచ్చావా వార్తలు చదవడానికి, లేకపోతే డైరెక్ట్ గా మీ ఊరు నుంచి డైరెక్ట్ గా వచ్చావు కూర్చొని వార్తలు చదివేస్తున్నావా?
ఎందుకమ్మా అంత కోపం?
సార్ సార్ కోపడకండి సార్, ఆవిడ సీఈఓ గారు రికమెండ్ చేశారు.
ఏంటి, ఈ వజ్రాన్ని సీఈఓ గారు రికమెండ్ చేశారా?
మరి
ఓకే, సెకండ్ అండి.
డుర్రుమంటూ వచ్చేస్తున్నారు రుతుపవనాలు. డుర్రుమంటూ వచ్చేస్తున్నారు రుతుపవనాలు.
ఏంటి డుర్రుమంటూ వచ్చేస్తుందా ఋతుపవనం? అదేమన్నా ఆటో అనుకుంటున్నావా, లేకపోతే పిల్లలు ఆడుకునే ఆటో బొమ్మలు అనుకుంటున్నావా? అలా చెప్పకూడదు, చురుగ్గా వస్తున్న ఋతుపవనాలు అని చెప్పాలి. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ గురించి చెప్పాలి. నెక్స్ట్ వార్త.
ఇండస్ట్రీకి కొత్తగా పరిచయమైన బొంబాయి గుంట.
ఏంటి బాబు అన్న?
ఏంటి బొంబాయి గుంట? బొంబాయి గుంట, బొంబాయి గుంట అంటారు, బొంబాయి గుంట అంటారా? నువ్వా నేనా? బొంబాయి గుంట కాదు, ఇండస్ట్రీకి కొత్తగా పరిచయమైన అమ్మాయి అని చెప్పాలి.
పరిపాలన అశ్రద్ధ రోజు రోజుకి పెరిగిపోతున్న నీ అమ్మ నిబంధనలో.
ఏంటి? నియమ్మ నాయమ్మ కాదు తల్లి, నియమ నిబంధనలు. నెక్స్ట్ వార్త.
ఇండియాకి ఇంగ్లాండ్ కి మధ్య జరిగిన మ్యాచ్ లోని వర్షం పడి బురద బురద అయిపోయింది, డబ్బులన్నీ అస్సామే.
అయ్య బాబోయ్. అమ్మా, ఆ నెక్స్ట్ వార్త చెప్పు తల్లి, ఏదైనా బాగా చెప్పు.
తొట్టిగా తప్పిన పేరు ప్రమాదం.
ఓ తల్లి, అది తుటిలో తప్పిన పేరు ప్రమాదం కాదే, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం అని చెప్పాలి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆ నెక్స్ట్ వార్త ఏంటి చెప్పు.
కాంతారావు తోటలేని గేదె తీరింది, ఎవరికైనా చిన్న కావాలంటే వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి.
ఈ కాంతారావు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలోను?
మొన్న చెప్పమని చెప్పాడు, మర్చిపోయాను, అందుకే ఈరోజు చెప్పాను.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
అలాంటి వార్తలు ఈ న్యూస్లో చెప్పకూడదు. గేదీలింది, జున్నుపాలకి వెళ్ళండి, ఆ దొడ్లోకి వెళ్ళండి, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అది మీ ఇళ్ళ దగ్గర చెప్పుకోవాలి, ఇక్కడ చెప్పకూడదు. సరేనా? ఇక్కడ చెప్పకూడదు.
ఏడి ఏ చూపిస్తున్నావు? ఏడి ఏ చూపిస్తున్నావు? ఏంటి?
ఇలా కాదు కానీ ఆ వంటల ప్రోగ్రాం ఏదో చేద్దాం. వంటల ప్రోగ్రాం రెడీగా ఉంది కదా? ఏమ్మా నీకు వంటలు వచ్చు కదా?
వచ్చు.
అంత గట్టిగా అరగ తల్లి, కింద వాళ్ళకి చెవులు భద్రైపోతాయి, చూస్తున్న వాళ్ళు టీవీలు భద్రైపోతాయి. ఇంతకీ ఏం వంట వచ్చు నీకు?
కోడి పకోడి.
కోడి పకోడి. ఆహా, సరే. ఇప్పుడు కోడి పకోడి ఎలా తయారు చేయాలనేది మన రష్మిక గారు మీకు వివరంగా చెప్తారు, శ్రద్ధగా వినండి. చెప్పమ్మా, కోడి పకోడి ఎలా తయారు చేయాలి?
అక్కడెక్కడ పడిన తిరిగి కోడి పెట్టుకొని దాని బొచ్చ అంతా పీకేసి కచ్చ కోసేసి ఇంత మసాలా ముద్ద మొత్తం వండించేసి.
ఏంటి, పెంట మీద తిరుగుతున్నా కోడిని పట్టుకోవాలా, దాన్ని బొచ్చంతా పీకియాలా, కసా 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 కసామని కోసేయాలా? ఓ తల్లి, అలా చెప్పకూడదు. ఎలా చెప్పాలంటే చెప్తాను నేను. బొచ్చంతా పీకిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దానికి కారం మసాలా ముద్ద అప్లై చేయాలి అని చెప్పాలి, సరేనా?
నేను కూడా చెప్పింది అదేగా.
మీ అమ్మ వార్తలు కానీ కొట్టు కొట్టు కొట్టు, నీళ్ళు కొట్టు కొట్టు నీళ్ళు కొట్టు. తర్వాత కూర గురించి చెప్పి, ఏం కూర వచ్చి నీకు?
చేపల కూర వచ్చు.
చేపల కూర. సరే, నువ్వు చెప్పేటప్పుడు ఎలా ఉండాలంటే మాకు నువ్వు చేపలు వండేసి మాకు పెడితే మేము రుచికరంగా తింటున్నట్టు హాయిగా ఉండాలి.
ముందు ఎక్కడెక్కడైనా మురికాలు వెతుక్కొని గ్యార వేసేసి చేపను పట్టేసి పెద్ద బండ ఎత్తుక్కొని దానికి వేసి రుద్దేసి చక్క చక్క కోసేసి ఇంత కారం ముద్ద మొత్తం పామేసి.
ఏ ఏంటిది, ఏం చెప్తున్నావు నువ్వు? ఎప్పుడు పెంట కుప్పల మీదకి మురుగు కాలువల్లోకి వాటిని చెప్తే మీరు మార్కెట్కి వెళ్ళరా? ఇలా మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని చక్కగా ముక్కల కింద కోసుకొని దానికి కారం రాసియాలా పూసియాలా అనకూడదు, కారం అప్లై చెయ్యాలి అని చెప్పాలి చక్కగాను.
నేను కూడా చెప్పింది అదేగా.
ఏం చెప్పావు నువ్వు? పరా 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 కోసియాలా, కసా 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 నరికియాలని చెప్తున్నావు. ఏంటో చెప్పడం, చక్కగా చెప్పాలి. ఈ నాన్ వెజ్తో కాదు కానీ వెజ్ వంటకాల గురించి చెప్పి. ఏం కూర వచ్చి నీకు?
ఎక్కడైనా మంచి దొడ్డు ఎత్తుక్కొని అక్కడ పాలకూర చెట్టు ఉంటే పాలకూర పీకేసి పక్క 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 కోసేసి దాన్ని రెప్ప పీకేసి
పాలకూర కూడా పరా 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 కోసేస్తే కానీ నువ్వు వంట చేయలేవా? అన్నిటికీ పరా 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 కోసేసి కసా కసా నరికియాలా? మామూలుగా వంట చేయలేవా నువ్వు?
అలాగే చేస్తారు, ఇంకెలా చేస్తారు?
అయ్యి బాబోయ్, అబ్బా, ఈ బాధ నేను భరించలేను. కానీ ఒరే, కాసేపు ఆ అడ్వర్టైజ్మెంట్ లేదా వేయండి.
ఎందుకు నేను చెప్పేస్తాను అడ్వర్టైజ్మెంట్.
ఏంటి నువ్వు అడ్వర్టైజ్మెంట్ చెప్పేస్తావా? అలా చెప్పకూడదమ్మా, తప్పు.
ఏం పర్లేదు, నేను చెప్పేస్తాను.
చెప్పు.
మంగతాయి టిఫిన్ సెంటర్, వేడి వేడి ఇడ్లీలు, ఇంత బోండాలు, నూనెలో అయితే పొంగుమని పొంగే పూరీలు.
మంగ తయారీ టిఫిన్ సెంటరా? వేడే ఇడ్లీలా?
సరే సర్లే కానీ నాకు next year great news leader కింద అవార్డు వచ్చేస్తుందంటారేంటి?
ఏంటి నీకు next year best news reader కింద అవార్డు వస్తుందా? 2 నిమిషాల్లో నువ్వు ఇక్కడి నుంచి కదలకపోయే వరకు నేను ఇస్తాను నీకు 2 టెప్పకాయలు.
అలాగే సార్.
ఏంటి ఎవరు?
సార్, మిమ్మల్ని CEO గారు ఉద్యోగాన్ని తీస్తారట సార్.
ఏంటి నన్ను ఉద్యోగం తీస్తారా? ఏ మరి ఇప్పుడు న్యూస్ రీడర్ ఎవరు?
ఈవిడే ఇప్పటి నుంచి కొత్త న్యూస్ లీడరు.
మరి నేను?
మీరు వెళ్ళిపోయినట్టే. మా గొప్ప కేక న్యూస్ కామెడీ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల మేము ఇంకా మంచి మంచి కామెడీ వీడియోస్ తీయగలం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
So please like, subscribe to All is Well Shankar YouTube channel.
share,
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామెంట్ సెక్షన్లో మాత్రం మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి.